నమస్కారం. సింగరేణి వ్యాప్త వార్తా విశేషాల సమాహారం Singareni Sravanthi కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం సింగరేణి స్రవంతిలో ముఖ్య అంశాలు. సింగరేణి సంస్థ కొత్త చైర్మన్ మరియు ఎండీగా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ శ్రీ బుద్ధ ప్రకాష్ జ్యోతి స్వాగతించి శుభాకాంక్షలు తెలియజేసిన సింగరేణి డైరెక్టర్లు, అధికారులు. ఖైరగూడ ఓపెన్ కాస్ట్ గనిలో in pit crusher and conveyor system ప్రారంభించిన డైరెక్టర్ E&M. ఇకపై మరింత వేగవంతంగా, పర్యావరణహితంగా బొగ్గు రవాణా. అత్యధిక బొగ్గు రవాణా చేసిన గోలేటి సిహెచ్పి అధికారులు, ఉద్యోగులకు మిఠాయిలు పంచి అభినందించిన ఏరియా జీఎం. కొత్త గనులకు అటవీ భూముల కేటాయింపు, పరిహార అటవీ భూముల గుర్తింపుకు అటవీ ఉన్నతాధికారుల పర్యటన. కేకే ఓపెన్ కాస్ట్ క్యాంటీన్లో భోజనం వసతి ప్రారంభం. కార్మికుల సౌకర్యం కోసం మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామన్న జనరల్ మేనేజర్. సింగరేణి సంస్థకు కొత్తగా చైర్మన్ మరియు ఎండిగా నియుక్తులైన శ్రీ బుద్ధ ప్రకాష్ జ్యోతి గురువారం నాడు అధికారిక బాధ్యతలను స్వీకరించారు. సింగరేణి భవన్కు విచ్చేసిన ఆయనకు సంస్థ డైరెక్టర్లు ఘన స్వాగతం పలికి తమ శుభాకాంక్షలు తెలియజేశారు. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్కు కొత్తగా చైర్మన్ మరియు ఎండీగా నియుక్తులైన సీనియర్ ఐఏఎస్ అధికారి డాక్టర్ బుద్ధప్రకాష్ జ్యోతి గురువారం ఉదయం హైదరాబాద్ సింగరేణి భవన్లో అధికారిక బాధ్యతలు స్వీకరించారు. ఉదయం పూట సింగరేణి భవన్కు విచ్చేసిన ఆయనకు సంస్థ జనరల్ మేనేజర్ కోఆర్డినేషన్ మరియు మార్కెటింగ్ శ్రీ తాడబోయిన శ్రీనివాస్ ఘన స్వాగతం పలికారు. ఆ తరువాత చైర్మన్ కార్యాలయంలో అధికారిక బాధ్యతలను ఆయన చేపట్టారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్లు director operations Shri LV Suryanarayana, director projects and planning Shri K Venkateswarlu, director personnel మరియు finance Shri Gautam Putru, executive director coal movement Shri B Venkanna, director Shri CH Chiranjeevi చైర్మన్కు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలుపుతూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్లు సింగరేణి సంస్థపైన సంక్షిప్తంగా కొత్త చైర్మన్కు వివరించారు. డాక్టర్ శ్రీ బుద్ధప్రకాష్ జ్యోతి 2002 బ్యాచ్కి చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారి. ఇప్పటి వరకు ఆయన తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ కార్యదర్శిగా పనిచేశారు. గతంలో రాష్ట్ర ప్రణాళికా శాఖ కార్యదర్శిగా విశిష్ట సేవలు అందించడం జరిగింది. అంతకుముందు సింగరేణి బొగ్గు గనులు విస్తరించి ఉన్న ప్రాంతాల్లో కూడా వివిధ హోదాల్లో పనిచేశారు. ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్గాను, భద్రాచలం ఐటీడీఏ పీఓగా కూడా బాధ్యతలు నిర్వహించారు. సీనియర్ అధికారిగా పేరున్న డాక్టర్ బుద్ధప్రకాష్ జ్యోతి సింగరేణి సంస్థ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఓపెన్ కాస్ట్ గని లోపల నుంచి బయటికి బొగ్గు రవాణా చేయడం కోసం పర్యావరణ హితంగా మరియు వేగంగా నిర్వహించడం కోసం ఇన్పిట్ క్రషర్ మరియు కన్వేయర్ టెక్నాలజీని సింగరేణి సంస్థ వినియోగించుకుంటోంది. బెల్లంపల్లి ఏరియాలో ఖైరగూడ ఓపెన్ కాస్ట్ గనిలో ఈ సిస్టమ్ను ఏర్పాటు చేయగా దీన్ని డైరెక్టర్ E&M Shri Tirumalarao ఇటీవల ప్రారంభించారు. సింగరేణి సంస్థ ఓపెన్ కాస్ట్ గనుల్లో ఉత్పత్తి చేసే బొగ్గును పర్యావరణహితంగా వేగంగా రవాణా చేయడం కోసం ఇన్పుట్ క్రషర్ మరియు కన్వేయర్ సిస్టమ్ను అమలు జరుపుతోంది. ఇప్పటికే పలు ఓపెన్ కాస్ట్ గనుల్లో వీటిని ఏర్పాటు చేశారు. గతంలో అయితే ఉత్పత్తి అయిన బొగ్గును షవల్స్ ద్వారా డంపర్లలోకి లోడ్ చేసి డంపర్ల ద్వారా గని ఉపరితలం వరకు బొగ్గును రవాణా చేసి అక్కడి నుండి సిహెచ్పిలకు తరలిస్తుండేవారు. ఇదంతా డీజిల్ ఖర్చుతోనూ మరియు పర్యావరణకు ఎంతో కొంత నష్టం కలిగించేదిగానూ ఉండేది. దీనిని నివారించడం కోసం మరింత వేగంగా, సమర్థవంతంగా మరియు పర్యావరణహితంగా బొగ్గు రవాణా జరపడానికి ఇన్పిట్ క్రషర్ మరియు కన్వేయర్ సిస్టమ్లను పలు ఓపెన్ కాస్ట్ గనుల్లో సింగరేణి యాజమాన్యం ఏర్పాటు చేస్తోంది. ఇటీవల Bellampalli area Khairaguda open cast గనిలో ఇన్పిట్ క్రషర్ మరియు కన్వేయర్ బెల్ట్ను ఏర్పాటు చేయగా దీన్ని డైరెక్టర్ E&M Shri M Tirumalarao ఫిబ్రవరి 9వ తేదీన ప్రారంభించారు.
ముందు ఇక్కడ ఉంటే ఒక వీడియో
ఇది ఎంతో మేలైన పద్ధతి అన్నారు. రవాణా వేగం అవుతుందని, వాహనాల వినియోగం తగ్గుతుందని, చమురు వాడకం కూడా బాగా తగ్గుతుందన్నారు. కాబట్టి ఖైరగూడ ఓపెన్ కాస్ట్ గనిలో ఉత్పత్తి లక్ష్యాల సాధనకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా తెలియజేశారు.
మంచి సేఫ్టీ ఫీచర్స్ కావచ్చు, ఏదైనా కూడా టైమ్లీ రీప్లేస్మెంట్ చేస్తూ మరి ఎక్కడెక్కడ ఏ ఎక్విప్మెంట్ ఎప్పుడు అవసరమో మరి ప్రణాళికలు రచించుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి మనం వెళ్తూ ఉన్నాము. అది చేద్దాం, ఇది చేద్దాం, ఇది చేద్దాం అని అనుకోండి, కానీ సార్ మొత్తానికైతే మరి రెడ్డి గారి టైంలో అది సక్సెస్ఫుల్గా చేసుకోవడం చాలా మంచిది అది. ఎందుకంటే అందరూ మంచి వాటర్ ఉండాలి, ఉంటేనే మన క్వాలిటీ అనేది వస్తుంది డెఫినెట్గా. మన సిఎస్పికి ఏంటంటే సింగరేణి వైడు ఒక మంచి పేరు ఉన్నది, చాలా నీట్గా ఉంటుంది, మంచి సేఫ్టీ ఫీచర్స్ మెయింటైన్ చేస్తారు, తర్వాత పెనాల్టీస్ తక్కువ ఉంటాయి అనేది. మరి దాన్ని నిలదొక్కుకోవాలి, ఎందుకంటే మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని వేరే సిఎస్పీలు కూడా చాలా ఇన్నోవేషన్, చాలా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు. వాళ్ళు బాగా మా పెనాల్టీస్ని తగ్గిస్తూ ఉన్నారు. అంటే మీరు కూడా ఆ యాంగిల్లో మనం ఏం లేదు, రైల్వే వాళ్ళతోటి కొంచెం కోఆర్డినేషన్, కొంచెం కార్డియల్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి.
గనిలో ఉత్పత్తి అయిన బొగ్గును ఇన్పిట్ క్రషర్లో డంపు చేసిన తర్వాత 1.2 కిలోమీటర్ల పొడవైన బెల్ట్ ద్వారా అది గని వెలుపల వరకు వస్తోంది. ఆ తర్వాత అక్కడ నుండి మరో 1.2 కిలోమీటర్ల పొడవైన బెల్ట్ ద్వారా ప్రీ వేబిన్ వరకు బొగ్గు సరఫరా జరుగుతోంది. అంటే ఈ మొత్తం మార్గంలో ఎక్కడా డంపర్లను వినియోగించటం లేదు. గతంలో అయితే 16 డంపర్లు ఈ పని కోసం వినియోగించబడేవి. ఇప్పుడు డంపర్ల వినియోగం లేదు కనుక సింగరేణి సంస్థకు ఏడాదికి 8 నుంచి 9 కోట్ల రూపాయల ఖర్చు ఆదా అవుతుంది. అంతేకాదు, డంపర్ల వినియోగం తగ్గింది కనుక పర్యావరణం కూడా ఇది ఎంతో మేలు చేస్తోంది. ఈ విధంగా గనిలో ఇన్పిట్ క్రషర్ ఏర్పాటు చేయటం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ బ్రాంచ్ కార్యదర్శి Tirupati, Khairiguda PO Matsagiri Narender, area engineer Krishnamurthy, SO GM Rajamallu, Koleti open cast PO Umakanth, project engineer Veeranna, manager J Shankar, pit కార్యదర్శి శ్రీనివాస్, ఇంకా ఇతర అధికారులు పాల్గొన్నారు. బొగ్గు ఉత్పత్తి ఎంత ముఖ్యమో బొగ్గు రవాణా కూడా అంతే ముఖ్యం. బొగ్గు రవాణాలో సిహెచ్పిలు కీలక పాత్ర పోషిస్తుంటాయి. బెల్లంపల్లి ఏరియాకు సంబంధించి గోరేటి సిహెచ్పి బొగ్గు రవాణాలో కొత్త రికార్డులు నెలకొల్పింది. ఈ నేపథ్యంలో ఏరియా జనరల్ మేనేజర్ అక్కడికి వెళ్లి కార్మికుల్ని, అధికారుల్ని అభినందించారు. బెల్లంపల్లి ఏరియాలో ఉన్న ఏకైక ఉపరితల గని ఖైరుగూడ. ఇక్కడ సుమారు 975 మంది కార్మికులు పనిచేస్తున్నారు. కార్మికులు తక్కువగా ఉన్నప్పటికీ యంత్రాల వినియోగంతో లక్ష్యాలు సాధిస్తూ ముందుకు పోతున్నారు. జనవరిలో 123% ఉత్పత్తి సాధించి సంస్థలోనే ప్రథమ స్థానంలో నిలిచింది బెల్లంపల్లి ఏరియా. అదేవిధంగా ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా గోరేటి సిహెచ్పి ద్వారా అత్యధికంగా బొగ్గును సరఫరా చేశారు. అదే నెలలో 113 రేకుల ద్వారా, అనగా గూడ్స్ బండ్ల ద్వారా 4.56 లక్షల టన్నుల బొగ్గును సరఫరా చేసి సరికొత్త రికార్డును సృష్టించారు. ఇప్పటి వరకు 690 రేకుల ద్వారా, అనగా 27.91 లక్షల టన్నుల బొగ్గును మాత్రమే ఇక్కడి నుంచి సరఫరా చేయడం జరిగింది. ఈ విధంగా అత్యధికంగా 113 రేకుల ద్వారా బొగ్గు రవాణా చేయడం, ముఖ్యంగా 28వ తేదీన ఒక్కరోజే 6 రేకుల ద్వారా 24,104 టన్నుల బొగ్గును రవాణా చేయడం పట్ల యాజమాన్యం హర్షం ప్రకటించింది. ఈ సందర్భంగా ఏరియా జనరల్ మేనేజర్ సిహెచ్పికి వెళ్లి ఈ సందర్భంగా జనరల్ మేనేజర్ శ్రీ ఎం విజయభాస్కర్ రెడ్డి స్వయంగా సిహెచ్పికి వెళ్లి అక్కడి కార్మికుల్ని అభినందించారు. ఇదే విధంగా పనిని కొనసాగిస్తూ ఇకపై కూడా సరికొత్త రికార్డులు సృష్టించాలని, బొగ్గు రవాణాలో ఉన్నత ప్రమాణాలు నెలకొల్పాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు Bayya Mogili, area engineer G Krishnamurthy, CHP OD M Kotaiah, engineer P Shravan Kumar, ఇంకా ఉద్యోగులు, అధికారులు పాల్గొన్నారు. కొత్తగా ఓపెన్ కాస్ట్ గనులు ప్రారంభిస్తున్నప్పుడు, అలాగే ఓపెన్ కాస్ట్ గనుల ఎక్స్టెన్షన్ నిర్వహిస్తున్నప్పుడు అటవీ భూములకు సంబంధించి అనేక ప్రత్యేక అనుమతులు అవసరమై ఉంటాయి. ఎంత అడవిని సింగరేణి సంస్థ తీసుకుంటుందో అందుకు సమానమైన పరిహార అటవీ ప్రాంతాన్ని కూడా చూపించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర అటవీ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు సింగరేణి ఏరియాలో పర్యటించారు. విశేషాలు సంక్షిప్తంగా. సింగరేణి సంస్థ తన కొత్త గనుల కోసం అటవీ భూములు, ప్రభుత్వ భూములు లేదా ప్రైవేటు వ్యక్తుల భూములు సేకరించినప్పుడు పూర్తిగా నియమ నిబంధనలు పాటిస్తూ అమలు జరుపుతూ ఉంటుంది. ఒకవేళ అటవీ భూములను కొత్త గని కోసం సేకరించినట్లయితే దానికి సమానమైన విస్తీర్ణంలో పరిహార అటవీ పెంపకాన్ని చేపట్టి అందజేయాల్సి ఉంటుంది. ఈ నిబంధనను సింగరేణి సంస్థ ఎప్పటి నుంచో అమలు చేస్తూ వస్తోంది. ఇటీవల మందమర్రి ఏరియాలో ప్రతిపాదిత రామకృష్ణాపూర్ ఓపెన్ కాస్ట్ గని విస్తరణకు సంబంధించి కొంత అటవీ భూమిని సేకరించాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలో దానికి సమానమైన విస్తీర్ణంలో పరిహార అటవీ పెంపకాన్ని చేపట్టడానికి సింగరేణి సంస్థ సంసిద్ధత వ్యక్తం చేసింది. అయితే ఎక్కడ ఈ పరిహార అటవీ పెంపకాన్ని చేపట్టాలి అనే అంశంపైన సింగరేణి సంస్థ అధికారులు, కేంద్ర మరియు రాష్ట్ర అటవీ శాఖ అధికారులు ఇటీవల ఒక పరిశీలన జరిపారు. ఈ స్థల పరిశీలనలో additional principal chief conservator of forest Shri C Saravanan, deputy conservator of forest Shrimati Samhita, conservator of forest Shri S Shantaram, Mancherial జిల్లా అటవీ అధికారి శివ్ ఆశీష్ సింగ్, అలాగే సింగరేణి సంస్థ నుంచి Srirampur area general manager Muniganti Srinivas, forest Singareni అటవీ శాఖ అడ్వైజర్ మరియు మాజీ principal chief conservator of forest Shri Mohan Chandra Pargain, Mandamarri area general manager N Radhakrishna, estates general manager Shri Lakshmipathi Goud తదితరులు పాల్గొన్నారు. ఈ అటవీ పరిహార పెంపకానికి అనుకూలంగా శ్రీరాంపూర్ ఏరియాలోని శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ గని డంపు యార్డు కోసం సింగాపూర్ గ్రామంలో సింగరేణి సంస్థ సేకరించిన డంపును ప్రతిపాదించారు. ఈ భూమిని అధికారులు పరిశీలించారు. ఈ భూమి భౌగోళిక స్థితి, విస్తీర్ణం, అక్కడ ఉన్న మట్టి గుణాలు, మొక్కల పెంపకానికి నీటి లభ్యత ఉందా లేదా, అక్కడికి ఏ విధంగా చేరుకోవాలి, భవిష్యత్తులో ఇక్కడ అడవిని అభివృద్ధి చేయటానికి గల అవకాశాలపైన ఈ బృందం అధికారులు అక్కడికక్కడే చర్చించారు. పరిశీలన తర్వాత అటవీ శాఖ అధికారులు భూమి అనుకూలతపైన తమ సాంకేతిక అభిప్రాయాలు వెల్లడించారు. అవసరమైన ప్రమాణాలు, ప్రభుత్వ మార్గదర్శకాలు, పర్యావరణ నిబంధనలు పాటిస్తూ తదుపరి చర్యలు చేపట్టాలని కూడా ఈ సందర్భంగా నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో శ్రీరాంపూర్ ఏరియా ఓపెన్ కాస్ట్ గని ప్రాజెక్టు అధికారి శ్రీ చిప్పా వెంకటేశ్వర్లు, ఏరియా సర్వే అధికారి Narasingarao, estates manager Shrimati K Varalakshmi, Srirampur Mandamarri survey అధికారులు మరియు ఫారెస్ట్ డివిజన్ ఆఫీసర్లు, ఇంకా ఇతర అధికారులు పాల్గొనడం జరిగింది. రామగుండం మూడి ఏరియాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అటవీ శాఖ చీఫ్ కన్జర్వేటర్ మరియు నోడల్ ఆఫీసర్ శ్రీ శరవణన్ ఇటీవల పర్యటించారు. వారికి area general manager Shri Sunkara Madhusudan, Mandamarri area general manager Radhakrishna, estates విభాగం general manager Shri T Lakshmipathi Goud స్వాగతం పలికారు. మందమర్రి ఏరియాలో రామకృష్ణాపూర్ ఓపెన్ కాస్ట్ గని కోసం కొంత అటవీ భూమిని సేకరించడం జరిగింది. దానికి బదులుగా 102 హెక్టార్ల సిఏ ల్యాండ్ను ప్రభుత్వ శాఖలకు అప్పగించడం కోసం ఈ పర్యటనను నిర్వహించారు. రామగుండం 3 ఏరియా OCP 1 open cast గని పరిధిలోని ఓబీ డబ్బు పైన ఇప్పటికే కేటాయించిన 102 హెక్టార్ల భూమిని ప్రభుత్వ అటవీ శాఖకు అప్పగిస్తున్న నేపథ్యంలో అక్కడ పెరిగిన చెట్లను, అక్కడి పరిస్థితుల్ని అటవీ శాఖ చీఫ్ కన్జర్వేటర్ మరియు నోడల్ ఆఫీసర్ సి శరవణన్ పరిశీలించారు. ఎస్టేట్స్ విభాగం general manager Lakshmipathi Goud, Ramagundam 3 area GM Sunkara Madhusudan, Mandamarri area general manager N Radhakrishna దీనికి సంబంధించిన వివరాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇంకా హైదరాబాద్ నుంచి deputy chief conservator doctor D Samhitha, scientific officer Naveen, Singareni forest adviser Pargain, అటవీ శాఖ chief conservator Kaleshwaram circle doctor B Prabhakar, DFO Shivaiah, ఎఫ్ఆర్ఓలు వినయ్ నాయక్, రమేష్ ఇంకా ఇతర అధికారులు పాల్గొనడం జరిగింది. సింగరేణి సంస్థ కార్మిక సంక్షేమానికి పెద్దపీట వేస్తోంది. ముఖ్యంగా గనుల్లో, క్యాంటీన్లలో కార్మికులకు అవసరమైన తినుబండరాలను అందుబాటులో ఉంచుతోంది. ఇటీవల మధ్యాహ్నం పూట భోజన ఏర్పాటు కూడా చేస్తోంది. కేకే ఓపెన్ కాస్ట్ గనిలో ఈ ఏర్పాటు చేయగా దీన్ని ఏరియా జనరల్ మేనేజర్ ప్రారంభించారు. సింగరేణి సంస్థ కార్మిక సంక్షేమానికి పెద్దపీట వేస్తూ పలు రకాల కార్యక్రమాలు చేపడుతోంది. వీటిలో ముఖ్యంగా క్యాంటీన్లను ఆధునీకరించడం, సరైన సౌకర్యాలు కల్పించడం, కార్మికుల సౌకర్యం కోసం ప్రత్యేక వసతులు కల్పించడం వంటివి చేస్తున్నారు. మందమర్రి ఏరియాలో కేకే ఓపెన్ కాస్ట్ గనికి సంబంధించిన కార్మికుల కోసం ప్రత్యేకించి క్యాంటీన్లో భోజన సౌకర్యాన్ని కూడా ఇటీవల ఏర్పాటు చేశారు. ఈ భోజన సౌకర్యాన్ని area general manager N Radhakrishna ఫిబ్రవరి 10వ తేదీన ప్రారంభించారు. కార్మికుల సౌకర్యం కోసమే క్యాంటీన్లో భోజనాలు ఏర్పాటు చేశామన్నారు. సుదూర ప్రాంతం నుంచి వస్తున్న కార్మికులకు ఎంతో సౌకర్యంగా ఉండడం కోసం ఈ ఏర్పాటు చేసినట్లు ఆయన వివరించారు. ఈ సందర్భంగా క్యాంటీన్లో అందిస్తున్న ఆహార పదార్థాల నాణ్యతను మరియు పరిశుభ్రతను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో project officer M Mallaiah, manager K Ramaraju, AITC pit secretary Kumaraswamy పాల్గొన్నారు. సింగరేణి సంస్థ తీసుకుంటున్న ఈ సంక్షేమ కార్యక్రమం పైన కార్మికులు తమ హర్షం వ్యక్తం చేశారు. ఇప్పుడు వివిధ ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమ విశేషాలతో కూడిన Singareni roundup.
RG1 area GM Lalit Kumar అధ్యక్షతన ఏరియా జీఎం కార్యాలయంలో ఇటీవల అమలు చేసిన 4 లేబర్ కోడ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Director of Mines and Safety Hyderabad region N Nageswararao పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంలో ఇటీవల అమలు చేసిన 4 లేబర్ కోడ్స్ వలన అందరికీ ఉపయోగకరమైన మార్గదర్శకాలు లభిస్తాయని తెలియజేశారు. కార్మికుల సంక్షేమము, హక్కులు, భద్రత, వేతన నిర్మాణము, పారదర్శక ఉద్యోగ వ్యవస్థ కోసం కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఈ కొత్త కోడ్స్ సరిగ్గా అర్థం చేసుకుని అమలు చేయడం అత్యంత అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో RG1, 2, 3 ALP ఏరియాల జీఎంలు మరియు ఇతర ఏరియాల అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు. అలాగే ఇల్లందు ఏరియాలోని వైసీఓఏ క్లబ్లో కూడా కొత్త కార్మిక చట్టాల అమలుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏరియా జనరల్ మేనేజర్ వీసం కృష్ణయ్య మరియు లేబర్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ నాగశేఖర్ కలిసి కొత్త కార్మిక చట్టాల ముఖ్య నిబంధనలను విస్తృతంగా వివరించారు. ప్రత్యేకంగా వేతనాలు, సమయానికి చెల్లింపులు, సామాజిక భద్రతా ప్రయోజనాలు, పరిశ్రమల సంబంధాలు, సమ్మె నిబంధనలు, కార్మికుల భద్రత, ఆరోగ్యము మరియు సంక్షేమ చర్యల వంటి వివిధ అంశాలపై స్పష్టతనిచ్చారు. కార్మిక చట్టాలపై అవగాహన పెంపొందించడం ద్వారా పరిశ్రమలో శాంతి, సమన్వయం మరియు పరస్పర అవగాహన పెరగడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
సింగరేణి కార్మికుల సీఎంపీఎఫ్ సేవలపైన ఇటీవల ప్రత్యేక సమావేశాలు జరుగుతున్నాయి. CMPF regional commissioner Shri Hari Pachori ఇటీవల భూపాలపల్లి ఏరియాలోని జీఎం కార్యాలయంలో ఒక సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన సీఎంపీఎఫ్ శాఖలో తీసుకొచ్చిన కొత్త మార్పుల్ని వివరించారు. గతంలో సీఎంపీఎఫ్ ఖాతాలో ఉన్న సొమ్మును తెలుసుకోవడం కోసం, అలాగే సెటిల్మెంట్ల గురించి తెలుసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండేదని, వీటిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వ ఆదేశం మేరకు ఇకపై పెన్షన్కు సంబంధించిన అన్ని రకాల లావాదేవీలను సి కేర్స్ పోర్టల్ ద్వారా మాత్రమే జరుపుతున్నట్లు ఆయన వివరించారు. ఈ పోర్టల్ ద్వారా ప్రతి ఒక్కరూ తమ ఖాతాకు సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చన్నారు. అలాగే కొత్తగా సీఎంపీఎఫ్ మరియు పెన్షన్కు సంబంధించి క్లెయిమ్స్ని త్వరగా పూర్తి చేయడానికి ప్రయాస్ అనే పద్ధతిని తీసుకొచ్చామన్నారు. కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు జీరో పెండింగ్గా సీఎంపీఎఫ్ మరియు పెన్షన్కు సంబంధించిన వివరాలు ఉంచే విధంగా సీఎంపీఎఫ్ మరియు పెన్షన్కు సంబంధించిన క్లెయిమ్లను సెటిల్ చేస్తున్నామని కూడా ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా భూపాలపల్లి ఏరియా జీఎం శ్రీ ఏనుగు రాజేశ్వరరెడ్డి ప్రయాస్ ద్వారా సీఎంపీఎఫ్ మరియు పెన్షన్కు సంబంధించిన సమస్యలు లేకుండా చూడడం గొప్ప విషయమన్నారు. ఈ సందర్భంగా సీఎంపీఎఫ్ వారికి కార్మికుల తరఫున తన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కాగా ఈ నెల చివరిన రిటైర్ అవుతున్న CMPF regional commissioner Shri Hari Pachauri గారిని ఈ సందర్భంగా ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో commissioner Govardhan, DG finance Rajeshwar, personnel manager Shyam Sundar, CMPF regional office సిబ్బంది, ఇతర పర్సనల్ అధికారులు, గనుల సంక్షేమ అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ నెల 9వ తేదీన కొత్తగూడెం ఏరియాలోని రుద్రంపూర్ డిస్పెన్సరీలో Singareni chief medical officer Kiran Raj Kumar ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు వైద్య పరీక్షల కొరకు వచ్చిన ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులను డిస్పెన్సరీలో కల్పిస్తున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే అత్యవసర వైద్య సేవలు కల్పించుటకు తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. డిస్పెన్సరీలో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది మరియు ల్యాబ్ పరికరాలను కూడా పరిశీలించారు. అలాగే ఫిజియోథెరపీ యూనిట్ను పరిశీలించి త్వరలోనే ఫిజియోథెరపీ యూనిట్ పూర్తి చేసి వాటి సేవలు త్వరలోనే అందుబాటులోకి వచ్చేలా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో chief medical officer Raj Kumar మరియు Rudrampur dispensary medical superintendent M Parasuramulu మరియు ఇతర మెడికల్ సిబ్బంది పాల్గొన్నారు. సింగరేణి సంస్థ కల్పిస్తున్న సౌకర్యాలను సద్వినియోగం చేసుకుని ఒక యువకుడు పట్టుదలతో చదివి ప్రభుత్వ కొలువు సాధించాడు. ఆ యువకుణ్ణి బెల్లంపల్లి ఏరియా జీఎం శ్రీ విజయభాస్కర్ రెడ్డి మంగళవారం గోలేటి జనరల్ మేనేజర్ ఆఫీసు ఆవరణలో సన్మానించారు. గోలేటి గ్రామానికి చెందిన పడాల రాకేష్ ఇటీవలే సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్గా ఎంపికయ్యాడు. సింగరేణి సంస్థ ఉచితంగా అందించిన ఆర్మీ శిక్షణ తీసుకుంటూ మరోవైపు సింగరేణి సౌకర్యాలు కల్పించిన శ్రీ భీమన్న మైదానంలో నిత్యం సాధన చేస్తూ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గ్రంథాలయంలో చదువుకున్నాడు. ఈ సందర్భంగా ఏరియా జీఎం మాట్లాడుతూ నిరుద్యోగ యువత సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గ్రంథాలయాన్ని, మైదానాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో SO2 GM Rajamallu, DGM ID Ujjwal Kumar Behera, DGM civil SK Madina Pasha, finance manager Ravikumar, ఇంకా ఏరియా అధికారులు పాల్గొన్నారు.
ఇవి ఈ వారం SingareniSravanthi విశేషాలు. మరిన్ని విశేషాలతో మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.